పెట్టేవాడని చెప్పేసి ఈ సినిమా సాహిత్యంలో ఆ విధంగా వచ్చింది. ఆయన దేవర్షి మహర్షి ముల్లోకాలు ఎప్పుడో కూడా స్వతంత్రంగా తిరుగుతున్నాయంటే ఆయన చాలా దేవర్షి, ఆయన గొప్ప మహర్షి. ఆయన ఆయన్ని అటువంటి వాడిని తగులు పెట్టేవాళ్ళలాగా తయారు చేశారు మన సినిమాల వాళ్ళందరూ కూడా. ఆ మహర్షి అన్ని లోకాలు తిరుగుతూ మార్గ మధ్యలో ఈ మనుష్యలోకానికి వచ్చాయట. మనుషులకు వచ్చిన వాడై తత్ర దృష్ట్వా జనాః సర్వే నానా క్లేశన్వితాః నానా దుఃఖినః ప్రాప్యంతే పాపకర్మభిః తేయోపాదేశా విష్ణులోకతస్తదాః. నారద మహర్షి వారు ఈ మర్త్యలోకానికి వచ్చి భూలోకానికి వచ్చిన వాడై అక్కడ మానవులు పడుతున్నటువంటి అనేకమైన కష్టాలు చూశాడు. ఏమిటంటే కష్టాలు అనేక బాధల వల్ల బాధపడటము, అప్పుల వల్ల బాధపడటం కాదు.
యాడికి మీరు వచ్చింది కథ చెబుతుంటే కథ అనుకుంటా ఎవరు పెట్టుకో
భూలోకంలో భగవానుడి సృష్టిలో చరాచరములు అరవై నాలుగు కోట్ల జీవరాశులుంటే, పశుపక్షాదులు ఇవన్నీ ఉంటే జంతువునా నరజన్మ దుర్లభమని అటువంటి జన్మలలో మనది కూడా మానవ జన్మ కూడా ఒక జన్మ.
పుణ్యక్షేత్రం కథ ఇది.
అన్నిటికీ ఉన్నట్టుగానే మనకు కూడాను నిద్ర, ఆకలి, సంతానోత్పత్తి, భయము ఇటువన్నీ ఉంటూ మనకు ఒకటి ఆలోచన జ్ఞానాన్ని ఇచ్చాడు, మనస్సునిచ్చాడు. మీ ఆ మనసుతోటి ఆ జ్ఞానంతో మిగతా వాటినన్నింటినీ కూడా మనం వశం చేసుకుని వాటి మీద మన పుణ్యకర్మల వలన అనుభవించడం కోసం వచ్చింది. మనం పుణ్యం అనుభవించినా కూడా మళ్ళా మళ్ళా జన్మ తీసుకోవాల్సిందే. అందుకనే ఫలాపేక్ష లేకుండా ఉండాలి. ఒక మంచి పని చేసినప్పుడు దాని ఫలితం మనదే కాదు భగవంతుడికి ఆలోచించుకొని ఉండాలి. చెడు పని చేయకుండా ఉండాలి. అప్పుడు మనకు తప్పు పాపము ఉండదు, పుణ్యం యొక్క ఫలితం కూడా మనం ఆశించకూడదు, భగవానుడికి ఇచ్చేసేసేయాలి. అటువంటి ఫలితం ఉందనుకోండి, మంచి చేయాలన్నా కూడా మంచి పుణ్యం మిగిలిపోయి ఉన్నా కూడా అనుభవించడం కోసం మరలా జన్మ తీసుకోవాల్సిందేను. అటువంటి వాళ్ళు చేసిన పాప పుణ్య కర్మల వలన మళ్ళా వాళ్ళు తిరియగులుగా కింది స్థాయి జన్మలుగాను మానవుడుగాను పుడుతూ మళ్ళా కష్టాలు అనుభవిస్తున్నాడు. ఈ జరామరణ చక్రంలోనికి జన్మపి జనం పునరపి మరణం, జన్మ అంటే మరణం, జన్మించిన వాడికి మరణం తప్పదు, మరణించిన వాడు మరలా జన్మ తప్పదని ఈ జరామరణ చక్రంలో పడి ఇబ్బంది పడుతూ ఉన్నాడు. వీడికి ఇటువంటి కష్టాలు ఎట్లా పోవాలని ఆలోచించుకుంటూ పోయాడు నారద మహర్షి. భూలోకం నుంచి వైకుంఠానికి వెళ్ళవాడి అక్కడ తెల్లని శరీరఛాయ గలవాడు, ఒక చేతిలో శంఖము, ఒక చేతిలో చక్రము, ఒక చేతిలో గద, ఒక చేతిలో పద్మము, ఇవన్నీ కూడాను నాలుగు చేతులతోటి ఆభరణలుగా పట్టుకున్నటువంటి మహావిష్ణువు చూసి ఈ విధంగా నమస్కారం చేస్తున్నాడు. నమోవాం ఆది మధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మనే సర్వేషామాదిభూతాయ భక్తానాం ఆర్తినాశనే అని. అంటే మనసుతో ఊహించుకు గాని వాక్కుతో వివరించి చెప్పుటకు గాని శక్యము కానటువంటి అతీతమైన రూపము గలవాడా ఓ జగద్రక్షక, నీ రూపాన్ని మాటలతో వర్ణించలేను, మనసుతో ఊహించుకోను కూడా అదే కాటువంటి రూపం కాడా భక్తుల బాధలు తొలగించినట్టు ఓ శ్రీమన్నారాయణ, నేను నీకు భక్తులు నమస్కరిస్తున్నాను. నీ ఆది అంత్యము లేనటువంటి వాడివి, ఎప్పటి నుంచి వాడివో, సనాతనంగా ఉన్నటువంటి వాడు, ఎప్పటిదాకా ఉంటావో నీ ఆది అంత్యము ఎవరికీ తెలియదు. ఆది మధ్యాంతరహిత నిర్గుణుడవు, ఎటువంటి గుణం ఎటువంటి ఒక సుగుణం లేనటువంటి శ్రీ మహావిష్ణువు, నేను నీకు భక్తులు నమస్కరిస్తున్నాను నమస్కారం చేశాడు. ఇటువంటి స్తోత్రం అన్నవాడే మహావిష్ణువు నారద మహర్షితో అంటున్నాడు. విష్ణు నారద ప్రభ్యభాషత ఏమిటి, నీ మనసులో ఏమున్నది చెప్పుము, నీ కోరిక తీరుస్తాను అని చెప్పాడు. చెప్పగానే అప్పుడున్నాడు, మర్చలోకే జనా సర్వే నానా క్లేశ సంయుతాః నారాయణ ప్రద్యుక్తే పాపకర్మభిః కేయోపాధిష్కాస విష్ణుస్వాహ. ఓ జగద్రక్షక, భూలోకములో మానవులు అనేక కష్టాలు పడుతూ ఉన్నారు, అనేకమైన బాధలు అనుభవిస్తూ ఉన్నారు. వారి యొక్క కష్టాలు ఎట్లా తొలగిపోతాయి? ఏదైనా నా మీద దయ ఉంచి మీరు ఉపాయం చెప్పవలసింది అని చెప్పాడు. అడిగాడు నారద మహర్షి వారు. మహావిష్ణుడు అడగగానే ఆయన చెబుతున్నాడు, ఓ నారద మహాముని, నీవు లోక ఈయన మహావిష్ణు యొక్క అవతారమై ఉన్నారు. ఆయన గాని నీవు సేవించినట్లయితే, ఆయన వ్రతంగా చేసినట్లయితే నీ కష్టాలలా తొలగిపోతాయి. కాబట్టి వ్రతం చేయించు అని చెప్పి, అంటే బ్రతికున్నంత కాలము కూడాను సుఖములను అనుభవించి పరమమున శరీరం వదిలిపెట్టిన తర్వాత మోక్షాన్ని పొందుతారయ్యా అని సాక్షాత్తు భగవానుడే నారద మహర్షి వారికి వ్రత విషయాన్ని చెప్పాడు. అది వినటువంటి నారద మహర్షి ఇట్లా అడుగుతున్నాడు, ఓ దామోదరా, మరి సత్యనారాయణ స్వామి వ్రతం చేయమని చెప్పారు, ఈ వ్రతం ఆచరించడం వల్ల ఏం ఫలితం వస్తుంది? ఈ వ్రతం ఎట్లా చేయాలి? ఇది వరల ఎవరైనా చేసి ఉన్నారా? ఉన్నట్లయితే మాకు వివరంగా తెలపవండి అని అడిగాడు నారద మహాముని భగవానుని. అప్పుడు వ్రతం యొక్క ఫలితాన్ని చెబుతున్నాడు. దుఃఖ శోక విశమనం ధనధాన్యవర్ధనం శోభ సర్వత్రా విజయప్రదం మాఘేవా మాధవే మాసే కార్తీకేవా సువేదనే శంకరామార. కష్టాలు సంభవించినప్పుడు, దారిద్ర్యముతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతం చేసినట్లయితే చాలా మంచిది. ఏదైనా ఒక వ్యాజ్యం జరుగుతున్నది, ఒక న్యాయపరమైన వ్యాజ్యం న్యాయస్థానంలో జరుగుతున్నది అనుకోండి, అట్లాంటప్పుడు ఈ వ్రతం చేసినట్లయితే తప్పకుండా న్యాయం జయిస్తుంది అని సాక్షాత్తు భగవాన్ నారద మహర్షి చెప్పగా మరలా చెబుతున్నాడు నారద మహర్షి వారికి మహావిష్ణువు, ఈ వ్రతాన్ని నారద మహాముని, ఈ వ్రతాన్ని శక్తి గలవారు ప్రతి నెలా చేసుకోవచ్చును, సంవత్సరానికి ఒక మారైనా చేసుకోవచ్చును, లేదా యథా విభవసారథ వారి యొక్క వైభవాన్ని వారి యొక్క శక్తిని బట్టి శుభేదనే మాఘ మాసము గాని, అంటే వైశాఖ మాసం, మాఘమాసం గాని, కార్తీక మాసం గాని, ఈ మూడు శ్రేష్టమైనటువంటి రోజులు. మళ్ళా నెలలో ఎప్పుడెప్పుడు ముఖ్యమంటే ఏకాదశ్యాం పౌర్ణిమాయాం రవి సంక్రమణే వ్రతం కార్యమస్య సహి ప్రాతరుద్ధయం తదానుచకర్మ విధాయాత ఏవం సంకల్పయేన్నరః. ఈ వ్రతాన్ని నెలలో, సంవత్సరంలో వైశాఖ మాసము, మాఘమాసము, కార్తీక మాసం శ్రేష్టమైనటువంటిది. మన నెలలో ఎప్పుడంటే ఏకాదశ్యాం, రెండు ఏకాదశులు, ఈరోజు పౌర్ణమి, పౌర్ణమి నాడు రెండు ఏకాదశి తిథుల ఎందు మంది నిద్రలేచి వారి యొక్క కాలకృత్యాలని కూడా తీర్చుకొని స్వామి వారికి నమస్కారం చేసుకోవాలి. స్వామి, ఈరోజు మీ యొక్క వ్రతం మేము చేసుకుంటున్నామని చెప్పి స్వామి నమస్కారం చేసుకున్న తర్వాత వ్రతం యొక్క ఏర్పాట్లు చేసుకోవాలి. అదే సాయంకాలం వ్రతం చేసే వాళ్ళు మధ్యాహ్న కాలమున ఉపవాసం ఉంటూ మండో అంటే బంగారు తెచ్చి పెట్టుకోవాలి. ఒక తులం, అర్ధ తులం లేదా పావు తులంతో చేయించుకొని పంచామృత అభిషేకం చేయించుకొని మండపం పెట్టుకోవాలి.
నా దగ్గర ఉంది అక్క, ఇంట్లో తెచ్చినా పోయేది మర్చిపోయా.
ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకొని తర్వాత ఆదిత్య నవగ్రహ
ప్రతిమ సత్యనారాయణ.
స్వామి ప్రతిమ ఇట్లా వ్రతం కాడ పెట్టుకుంటారు.
ఇంద్ర సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధు, బృహస్పతి, రాహుకేతు సోమ, రాహువు, కేతువు, తర్వాత అష్టదిక్పాలకులను పంచులోక పాలకులు అంటారు.
మర్చిపోయి తెచ్చాను, ఉంది ఇంట్లో.
దుర్గా, గణపతి, క్షేత్రపాలక, అభయంకర, వాస్తు పురుషులైన దేవతలను బ్రహ్మ సరస్వతి సమేతంగా బ్రహ్మదేవుని, లక్ష్మీ సమేతంగా మహావిష్ణువుని, గౌర సమేతంగా రుద్రుని ఇవన్నీ ప్రతిష్ఠించి పూజ చేసి మంత్రాలతో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. స్వామి, మేము యొక్క సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాము, మీరు కూడా వచ్చి ఇక్కడ ఉండి వ్రతం పూర్తయ్యేంత వరకు కూడా ఇక్కడే ఉండి మమ్మల్ని కూడా ఆశీర్వదించవలసింది అని చెప్పి అందరినీ మంత్రాలతో పిలిచి పూజ చేసుకున్న తర్వాత కలశంలో బ్రహ్మదేవుణ్ణి, వరుణదేవుణ్ణి ప్రతిష్ఠించి పూజ చేసుకున్న తర్వాతనే సత్యనారాయణ స్వామి వారి కలశం మీద పూజ చేసుకోవాలి. ఇది నాలుగు వర్ణాల వారు, కులాలు కాదు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, ఈ నాలుగు వర్ణాల వారును స్త్రీలు లేదా పురుషులు కూడాను విడివిడిగా కూడా చేసుకోవచ్చును. ఎవరి శక్త్యానుసారం వాళ్ళు చేసుకోవచ్చును. తుదకు ఏ రోజైనా సాయంకాలమున వారంతో సంబంధం లేకుండా ఏ రోజైనా సాయంకాలమున ఈ వ్రతం చేసుకోవచ్చును. వ్రతం చేయవారు బ్రాహ్మణులు బంధువులను పిలుచుకొచ్చి వ్రతం చేయాలి. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక లేకుంటే బియ్యపు నూక, చక్కెర లేకుంటే బెల్లము, ఇవన్నీ శేరం బావ శేరం బావ చొప్పున చేర్చి ప్రసాదము తయారు చేసి స్వామివారికి నివేదన చేయాలి. ఆ విధంగా నైవేద్యం జరిపిన పిమ్మట కథ శ్రద్ధగా విని బంధుమిత్రులతో కలిసి భోంచేయాలి. స్వామివారు తృప్తి పొందే విధంగా నాట్యము చేయడము, పాటలు పాడడము ఇవన్నీ కూడా చేయవచ్చును. ఇది భూలోకమున అందున ఈ కలియుగమునందు ఇష్టకామితార్థములు, ధర్మబద్ధమైన కోరికలు ఏవైతే ఉంటాయో ఆ కామ్యములు, ఆ కామ్యములు తీర్చుకోవడానికి మిక్కిలి సులభమైన మార్గము అని మనకు అష్టాదశ పురాణాలు ఉన్నాయి. పద్దెనిమిది పురాణాలలో స్కంద పురాణం అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క పురాణంలో రేవాకాండం అనే భాగంలో ఈ వ్రత కథ చెప్పబడి ఉన్నది. సత్యవ్రతాఖ్య ప్రథమోధ్యాయ సమాప్త. అందరూ నక్షత్రం రమణ గోవింద గోవింద.
గోవింద.
నలుగురు నక్షత్రం వేయండి. చూసుకుంటూ ఉన్నాను ఆనందికరండి. ఓ మనుష్యేష్ఠారా, పూర్వము ఈ వ్రతం చేసిన వారు చెబుతున్నాను. ఇప్పటిదాకా వ్రతం చేస్తే ఫలితం ఏమొస్తుంది, వ్రతం ఏ విధంగా చేయాలని చెప్పాడు భగవాన్ నారద మహర్షికి. అదే విషయాన్ని చెబుతూ సూత మహాముని చెబుతున్నాడు. ఈ వ్రతము చేసిన వారి యొక్క కథ చెబుతున్నాను, వినండి. పూర్వము కాశీపట్టణంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చాలా బీదవాడు. అన్నవస్త్రం లేక ఆకలిచే బాధపడుతూ ప్రతి ఇల్లు తిరుగుతూ భిక్షాటన చేసుకొని ఆ వచ్చిన డబ్బుతోటే, భిక్ష వలన వచ్చిన డబ్బుతోటే నిత్య దేవతార్చనాది కార్యక్రమాలు చేసుకుంటూ తన భార్య పిల్లలు పోషించుకుంటూ ఉన్నాడు. భగవానుడు ఇదంతా చూసి ఇంత భక్తితో చేస్తున్నాడు, ఇతను అనుగ్రహించాలనే ఉద్దేశంతో ఒక ముసలి బ్రాహ్మణ రూపం ధరించాడు మహావిష్ణువు. ధరించి ఈయనకి ఎదురుగా పోయి, ఓ ఏ బ్రాహ్మణుడా, నీవింత వేద విద్యుడయ్యండి కూడా, నిన్ను వేద విద్యలు నేర్చుకుని కూడా ఇట్లా కష్టాలు అనుభవిస్తూ తిరుగుతున్నావేమయ్యా అని అడగగా ఆయన అన్నాడు, అక్షంత చేత పట్టుకోండి. స్వామి, నేను చాలా దరిద్రుడను, భిక్షాటన జీవిస్తున్నాను, చాలా కష్టాలు పడుతూ ఉన్నాను. నా కష్టాల పడుకు ఏదైనా ఉపాయం చెప్పి నన్ను అనుగ్రహించండి అని ప్రాధేయపడ్డాడు ఈ పేద బ్రాహ్మణుడు ఆ స్వామి వారిని. ఆయన అన్నాడు, ఓయి సత్యనారాయణ స్వామి వారు ఆ మహావిష్ణు యొక్క అవతారమై ఉన్నారయ్యా, సత్యనారాయణ స్వామి గారిని నువ్వు సేవించినట్లయితే నీ కష్టాలెల్లా తొలగిపోతాయి, కాబట్టి ఆ స్వామివారి పూజ చెయ్యమని చెప్పి ఈ వ్రతం చేసే విధానాన్ని కూడాను అక్కడనే ఆయనకు చెప్పేసేసి ఆయన వెళ్ళి మాయమైపోయాడు. ఆ స్వా ముసలి బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి స్వామివారు అంతర్ధానం అయిపోయాడు. అది చూసినటువంటి ఇతను చాలా ఆనందపడ్డాడు. ఈయన మామూలు మనిషి కాదు, సాక్షాత్తు మహావిష్ణువే నన్ను అనుగ్రహించడం కోసం, నన్ను ఉద్ధరించడం కోసం ఈ యొక్క రూపంలో వచ్చాడని గ్రహించుకున్నవాడై తప్పకుండా ఆయన చెప్పిన వ్రతాన్ని నేను చేసి ఆ ఫలితాన్ని నేను పొందుతాను అని చెప్పేసి అనుకొని ఆ రాత్రంతా కూడా ఎట్నో ఉత్స నిద్ర రాకపోగా రాత్రంతా కూడా కాలం గడిపి మర్నాడు తెల్లవారక ముందు నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్వామివారికి నమస్కారం చేసుకున్నాడు. స్వామి, ఈరోజు తప్పకుండా మీ యొక్క వ్రతాన్ని నేను చేస్తాను అని నమస్కారం చేసుకొని ఆ పేద బ్రాహ్మణుడు ఆ రోజు కాశీపట్నంలోకి భిక్షాటన కోసం పోయాడు. ఆ రోజు స్వామివారి అనుగ్రహం వలన అతనికి ఎక్కువ మంది యాత్రికులు రావడం వలన, కాశీయాత్రకు రావడం వలన అతనికి మామూలు కంటే కూడా కొంచెం ఎక్కువగా ధనం లభించింది. అందుకు అతను చాలా సంతోషించి ఆ డబ్బుతోటి అరటి పండ్లు, నెయ్యి, పాలు, గోధుమలు ఇవన్నీ కూడా తీసుకొని ఇల్లు చేరుకున్నవాడై బ్రాహ్మణులు బంధువులను పిలుచుకొని భక్తి శ్రద్ధతోటి సత్యనారాయణ వ్రతాన్ని చేశాడు. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు అతని యొక్క సకల దుఃఖాలు తొలగిపోయాయి, సకల సంపదలు పొందినవాడై చాలా సంతోషించాడు ఆ పేద బ్రాహ్మణుడు. అది మొదలు అతడు ప్రతి మాసము విడవకుండా వ్రతం చేయడం ఆరంభించాడు. ఆ విధంగా ప్రతి మాసం వ్రతం చేయడం వలన అతడు మహదైశ్వర్యవంతుడయ్యాడట. చాలా ఐశ్వర్యవంతుడు అయ్యడమే కాకుండా అతడు జన్మ జన్మాంతరాలు ఏవైతే పాపాలు చేయబడి ఉన్నాయో అవన్నింటినీ కూడా విముక్తి పొందినవాడై అంతిమన మోక్షాన్ని పొందాడు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారు ఆ బ్రాహ్మణుని వలె సకల దుఃఖాల నుంచి విముక్తి పొందిన వారై సుఖంగా ఉంటారు. ఓ మునులారా, ఈ విధంగా శ్రీ మహావిష్ణువు నారద మహర్షి చెప్పినటువంటి విషయాన్ని నేను మీకు చెప్పాను అని తెలిపాను అని సూతుల వారు చెప్పారు. చెప్పగానే మరలా మునులు అడిగారట, ఓ మహాత్మా, మరి బ్రాహ్మణుడు చేశాడు, ఆయన వల్ల విని ఎవరైనా ఈ వ్రతం చేసి ఉన్నారా? ఉన్నట్లయితే అదంతా మాకు వివరంగా తెలపండి అని మరలా ప్రార్థించారు. అప్పుడు సూతుల వారు చెబుతున్నాడు, ఓ మునులారా, ఈ వ్రతము ఎవరెవరితే చేయబడిందో చెబుతున్నానో వినండి. పూర్వం ఆ బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో వ్రతం చేస్తూ ఉన్నాడు. తన యొక్క మిత్రులు, స్వజనులు, ఆ ప్రాంతవాసులు, ఇరుగు పొరుగు వారందరూ కూడా వచ్చి ఆనందముగా వ్రతకథ వింటూ ఉన్నారు. ఆ సమయానికి ఒక కాష్ట విక్రేత కట్టెలమ్ముకునేవాడు వచ్చి ఆ ప్రాంతానికి వచ్చి అందరూ కూడా వ్రతం చేసే ప్రదేశానికి వచ్చున్నారు. కట్టెలు కొనడానికి కూడా ఎవరో ఒకరు లేకుండా పోయారు. అది వైశాఖ మాసము, బాగా ఎండగా ఉంది, వేసవి తాపంలో ఉంది, ఆకలి దప్పికలుగా ఉండి దప్పిక తెచ్చుకోవడం కోసం గాను ఎవరు లేరు, ఇక్కడ వ్రతం జరిగే ప్రదేశానికి పోతే దప్పిక తెచ్చుకోవచ్చు అని వచ్చి తన కట్టెల మోపును వీధిలో ఉంచి లోపలికి వచ్చి ఒక పక్కన నిలబడి వ్రతం పూర్తయ్యేంత వరకు కూడా ఉన్నాడు. ఆకలి దప్పికలుగా ఉండి కూడా వ్రతం పూర్తయిన తర్వాత వ్రతం చేసిన బ్రాహ్మణుని అడిగాడట, స్వామి మీరు ఇప్పుడు చేస్తున్న వ్రతం ఏమిటి, మా వివరంగా తెలపండి అని అడిగాడు. అడగానే అన్నాడు, పోయి ఇది సత్యనారాయణ స్వామి వారి వ్రతం.
మాయ్ అల్ల గ్లాసులు
ఈ వ్రతం చేసినట్లయితే సకల కోరికలు తీరుతాయి, సకల సంపదలు కలుగుతాయి, సకల కోరికలు తీరుతాయి అని చెప్పాడు. ఆ మాట వినగానే ఆ మాట విని కట్లమ్మవాడు చాలా ఆనందించి దాహము తెచ్చుకొని ప్రసాదం తీసుకొని భోజనం చేసిన పిమ్మట ఇంటికి వెళ్ళాడు.
చేపలు అల్ల మెట్ల మీద ఉన్నాయి గ్లాసులు చేప. ఆమె రాలేదు రేపు.
తాను కూడా ఈ వ్రతాన్ని చేసి తన కష్టాలని తొలగించుకోవాలి అని నిర్ణయించుకున్నవాడై మరునాడు వారి యొక్క పుల్లల కావడి కట్టెల మోపును భుజంపై పెట్టుకొని ఈ రోజు ఈ పుల్లలమ్మగా వచ్చిన దాన్ని వెచ్చించి స్వామివారి వ్రతాన్ని నేను తప్పకుండా చేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు స్వామివారికి. అంటే స్వామివారి మొక్కున్నాడు, ఈరోజు కట్లమ్మితే ఎంత డబ్బు వస్తుందో డబ్బు మొత్తం పూజకే ఖర్చు పెడతాను అని చెప్పేసి అనుకున్నవాడై అదే కట్లమ్ముకోవడం కోసంగా పట్టణంలోకి వెళ్ళాడు. ఆ రోజు అసలు జమీందారు నుండి వీధిలోకి పోయాడు. ధనవంతులుండే వీధిలోకి పోయి కట్లమ్మగా ఆ కట్లమోపుకి ముందటి రోజు కంటే కూడా ఎక్కువ డబ్బులు ఇచ్చి కొన్నారు వాళ్ళు, వాళ్ళ అవసరం బట్టి. అందుకని చాలా సంతోషించి ఆ ధర్మతోటి అరటిపళ్ళు, ఆవు పాలు, గోధుమ నూక, చక్కెర, నెయ్యి ఇటువంటివన్నీ కూడా తీసుకొని ఇల్లు చేరుకున్నాడు. తర్వాత తన యొక్క బంధువులను మిత్రులను పిలుచుకొని యథావిధిగా ఏ విధంగా అయితే వ్రతంలో కాయ బాగా లావుకాయ బాగా.